గిద్దలూరు పట్టణ బీజేపీ ఆఫీస్ నందు పార్టీలో భారీగా చేరుతున్న ప్రజలు. ఈ రోజు గిద్దలూరు పట్టణ బీజేపీ ఆఫీస్ నందు గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో గిద్దలూరు శివారులో గల కొంగలవీడు రోడ్లో ఉన్న ఎస్టీ కాలనీ వాసులు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడు భవనాసి వెంకట రామాంజనేయులు, పట్టణ బీజేపీ కార్యదర్శి ఎంవి రమణ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్ మాట్లాడుతూ అధికార పార్టీ నాయకులు ప్రజలను బెదిరింపులకు గురి చేస్తున్నారని, ప్రజలకు వాటర్, మరుగుదొడ్లు, కరెంట్, మినిమం కనీస వసతులు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పడం జరిగింది.
గిద్దలూరు నియోజకవర్గం కొంగలవీడి రోడ్లో ఎస్సీ ఎస్టీ కాలనీలో ఈరోజు ప్రజలు ఎంతోమంది మా భారతీయ జనతా పార్టీ ఆఫీస్కి వచ్చారు. అక్కడ ఉన్న సమస్యలు నిన్న చెప్పడం జరిగింది. మేము ఈరోజు వెళ్ళిన తర్వాత మాతో పాటు ఎంతోమంది రావాల్సిన వాళ్ళు అధికార పార్టీ సర్పంచ్ కానీ మాజీ సర్పంచ్ కానీ అక్కడ ఉండే ప్రజాప్రతినిధులను బెదిరించడం జరిగింది. నేను అధికార పార్టీ సర్పంచులకు ఒకటే చెప్తున్నాను, మాజీ సర్పంచ్ ఒకటే చెప్తున్నా, నీ చేతగాని ప్రభుత్వంకి ఒకటే చెప్తున్నాను, వీళ్ళని బెదిరించేదానికన్నా ఫస్ట్ నీకు చేతనైతే ఆ ఏరియాలో నీళ్లు తెప్పించు, పొలాలు తెప్పించు, మహిళలకు బాత్రూమ్కు పోయడానికి కూడా ఆడ బాత్రూంలో మరుగుదొడ్లు లేవు. ఇవన్నీ చేయించడానికి చేత కాదు కానీ మీరు బెదిరించి ఈరోజు జనాలను ఆపగలరేమో కానీ రేపు ఓట్లను అయితే మాత్రం మీరు ఆపలేరు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రేపు ఎలక్షన్స్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడినాయి. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళలు కానీ ఇక్కడ ఉన్న పెద్దలు కానీ ప్రతి ఒక్కరికి మీకు నేను ధన్యవాదాలు చెప్తున్నా. మీకు నేను ధైర్యంగా ఒకటే చెప్తున్నాను, మా పార్టీ మీకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటుంది. మీరు అర్ధరాత్రిలో ఫోన్ చేసినా కూడా నేను మీకు అండగా ఉంటాను. కాబట్టి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి! భారత్ మాతాకి!